ఏమండోయ్, ఇది విన్నారా? 60 ఏళ్ల వయసులో ఆనందరావు మళ్లీ పెళ్లి చేసుకున్నట్ట. భార్య పోయి ఏడాది గడిచేసరికే మళ్లీ పెళ్లి కావాల్సి వచ్చిందా? పిదపకాలం పిదప బుద్ధులు కాకపోతేను గుక్క తిప్పుకోకుండా మాట్లాడుతోంది రాజ్యం. నిజంగానా రాజ్యం? ఆశ్చర్యంగా అడిగాను. ఊరంతా కోడై కూస్తుంటే నిజమా అంటారేంటండి? హవ్వా, తలెత్తుకు తిరగలేకపోతున్నామంటూ కొడుకులు కోడళ్ళు ఒకటే గోలట చెప్పుకుంటూ పోతోంది రాజ్యం. ఆమె మాటలకు అడ్డు వస్తూ, సర్లే రాజ్యం, నేనలా వెళ్ళి వస్తాను అంటూ వీధిలోకి కదిలాను. అనుకోకుండానే నా కాళ్ళు ఆనందం ఇంటివైపు దారితీశాయి. నన్ను చూడగానే కూర్చోమన్నట్టుగా సైగ చేశాడు. కాసేపు కూర్చున్నాక అడిగాను, ఆనందం, నే విన్నది నిజమేనట్రా? సమాధానంగా తలూపాడు ఆనందరావు. ఆ ముఖంలో ఇది వరకు కానరాని సంతృప్తి, నేను తప్పు చేయలేదన్న ఆత్మస్థైర్యం. కొండంత నిబ్బరంగా కనిపించాడు మనిషి. ఆవిడ వివరాలు అడిగాను. పేరు సంధ్య. సుమారుగా 45 సంవత్సరాల దాకా ఉంటాయి. ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తోంది. ఇంకా పెళ్లి కాలేదు. కారణం నేను అడగలేదు. ఎవరూ లేని అనాథ ఆమె. అయిన వాళ్ల మధ్య అనాథలా బతుకుతున్న నేను ఇద్దరిది ఒంటరి బతుకే. ఒకరికొకరం తోడుగా కలిసి బతుకుదామన్నాను. ఆమె సరే అంది. చెప్పడం ఆపి ఇంతే అన్నట్టుగా నా వైపు చూశాడు ఆనందం. నీ నిర్ణయం పిల్లల్ని బాగా కలిచివేసినట్లుంది అన్నాను. కావచ్చు, కానీ తప్పలేదు. ధీమాగా ఉంది అతని సమాధానం. నిర్ణయం తీసుకునే ముందే మరోసారి ఆలోచించాల్సింది. ఇంత బతుకు బతికి పిల్లల చేత ఛీ అనిపించుకోవడం. నా మాట పూర్తి కాకముందే అదోలా నవ్వాడు ఆనందం. కాసేపు మా ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. మౌనాన్ని ఛేదిస్తూ ఆనందం తన మనసు నా ముందు పరిచాడు. నేను చాలా ఓర్చుకున్నాన్రా ముకుందం. జరిగిన పరిణామాలే నన్ను ఈ నిర్ణయం తీసుకునేలా చేశాయి. రిటైర్ అయిన కొద్ది రోజులకే పిడుగులాంటి వార్త, రుక్మిణికి ఆరోగ్యం బాగులేదని. అది నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయిందిరా ఆనందం. అతని కళ్లల్లో నీళ్లు. అవును మరి, ఆనందానికి దాదాపు 40 ఏళ్ల అనుబంధం రుక్మిణితో. ఓదార్పుగా అతని భుజం తట్టాను. అంతలోనే తనని తాను తమాయించుకున్నాడు ఆనందం. రుక్మిణి పోయాక పిల్లల ప్రవర్తనలో చాలా మార్పు వచ్చిందిరా ముకుందం. రోజు రోజుకి వాళ్ళకి నా పట్ల శ్రద్ధ తగ్గుతున్నా గమనించి గమనించనట్లే సర్దుకుపోయాను.
రిటైర్ అవ్వగా వచ్చిన దాంట్లో రుక్మిణి అనారోగ్యానికి కొంత ఖర్చవగా మిగిలింది పిల్లలిద్దరికీ సమానంగా పంచాను. ఇద్దరికీ చెరో ఇల్లు రాసిచ్చాను. అయినా ఇంట్లో నన్ను వస్తువులానే చూస్తున్నారా. ఒక్క రుక్మిణి లేనంత మాత్రాన నా ఇంట్లో నేనే పరాయి వాళ్ళిదా అనిపించసాగాను. అక్కడ నాతో మాట్లాడే తీరిక ఎవరికీ లేదు. రుక్మిణితో కబుర్లు చెప్పటం అలవాటైందేమో ఒక్కసారిగా నోటికి తాళం వేసినట్టు కష్టమైంది. హాల్లోకి కొత్తగా సోఫాలు దీవాన్లు రావడంతో హాల్లో ఉన్న నా కుర్చీ నా గదిలో ఓ మూలకి చేరింది. మనుమల స్నేహితులు, కోడళ్ల స్నేహితులు వస్తే నాకే నేను ఓ అడ్డంగా అనిపించేది. కోడళ్ళు క్యారేజీలు కట్టేందుకే సమయం చాలట్లేదంటూ పొద్దున పూట టిఫిన్ చేయటం మానేసి రెండుసార్లు కాఫీ ఇస్తున్నారు. ఈ పనులన్నీ ఒక్క రుక్మిణి ఎలా చేసేదో. ఏనాడు భర్తగా నాకు గాని పిల్లలకు గాని ఏ లోటు చేయలేదు. రుక్మిణి ఉంటే పిల్లలకెంతో సాయంగా ఉండేది. నేను భారంగా తయారయ్యానేమో అనుకుంటూ అందరూ వెళ్ళాక హాల్లో కూర్చుని రుక్మిణి ఫోటో చూస్తూ ఎన్నిసార్లు ఏడ్చాను. రుక్మిణి చూపులు నన్ను ఓదారుస్తున్నట్టుగా, ధైర్యం చెప్పినట్టుగా ఉండేదిరా. రుక్మిణి ఉన్నప్పుడు వేడిగా నాలుగు రుచులు తినడం అలవాటైంది. కోడళ్ళు ఉదయం వండిన మెతుకులు గట్టిగా తగిలి గొంతుకు దిగేవి కాదురా. మెల్లగా ఆకలికి అలవాటు పడ్డాను, మౌనానికి అలవాటు పడ్డాను. నా ఇంట నేనే అనాథగా మారిన ఫీలింగ్. రుక్మిణి జీవితం మీద ఎన్నో ఆశలు కల్పించేదిరా. ముత్యాల్లాంటి పిల్లలు మనకేం లోటు అనేది. రుక్మిణి అదృష్టవంతురాలరా. ఉన్నన్నాళ్ళు అందరినీ మెప్పించి అందరి హృదయాల్లోనూ స్థానం సంపాదించింది. ఒక్కోసారి నేను అడ్జస్ట్ కాలేక ఏదన్నా అనపోతే పరిస్థితుల్ని బట్టి కాలాన్ని బట్టి మారాలి నాన్న అనేవారు నా కొడుకులు. మారుతున్న ప్రపంచంలో కాలం కంటే వేగంగా పరిగెత్తుతున్న వీళ్ళకి నా శరీరం నాకు భారమైన రోజున నన్ను చూసే సమయం ఉంటుందట్రా. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాన్రా. ఒంటరితనం భరించలేక ఓ తోడుని తెచ్చుకున్నా. అంతేరా అంతే. నే చేసింది ఎవరికి తప్పుగా అనిపించినా సరే సంధ్య నాకో ఊతకర్ర, ఊతకర్ర మాత్రమేరా ఆవేశంగా చెప్పుకుపోతున్నాడు ఆనందరావు. నా చూపులు ఆనందరావుకి ఊరట్నిచ్చాయి. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. దూరం నుంచి వినిపిస్తున్న పాట ఆనందరావు హృదయాన్ని తేలికపరిచింది.